కంపెనీలో మోటార్స్ తరచుగా ట్రిప్ అవడం అనేది సాధారణంగా జరుగుతూనే ఉంటుంది. అలా ట్రిప్ అవడానికి కారణాలు ఏంటో చూద్దాం. ఎలా ఐడెంటిఫై చేయాలో కూడా చూద్దాం. ముందుగా సప్లై సైడ్ చెక్ చేసి తర్వాత లోడ్ సైడ్ చెక్ చేస్తే రూట్ కాజ్ అనేది తెలుస్తుంది. ముందుగా ప్యానల్ దగ్గరికి వెళ్ళి రిలే సెట్టింగ్ ఎంత ఉందో చూడాలి. అంటే ఫుల్ లోడ్కి తగ్గట్టుగా రిలే సెట్ చేశారా అనేది చెక్ చేసుకోవాలి. అక్కడ ఓకే అనుకుంటే లూజ్ కనెక్షన్ చెక్ చేయాలి. అంటే కాంటాక్టర్ దగ్గర ఏమైనా లూజ్ కనెక్షన్స్ ఏమైనా ఉన్నాయా అని చెక్ చేయాలి, లేదా బర్న్ అయినట్టుగా ఉన్నాయా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ అలా గనక ఉంటే టైట్ చేసుకోవాలి. ఒకవేళ 3 ఫేస్ అయితే వోల్టేజ్ చెక్ చేయాలి. 3 ఫేస్ సప్లై వస్తుందా లేక ఒక ఫేస్ ఫెయిల్ అయిందా అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసే ముందు మోటార్స్ వెళ్ళే వైర్స్ ఏవైతే ఉంటాయో డిస్కనెక్ట్ చేసి కాంటాక్టర్ అవుట్పుట్ లో వోల్టేజ్ అనేది చెక్ చేయాలి. ఎందుకంటే 2 ఫేస్ లో మోటార్ రన్ అయితే వెంటనే ట్రిప్ అవుతాయి. అది కూడా ఓకే అనుకున్న తర్వాత మెకానికల్ సైడ్ వెళ్ళాలి. అంటే మోటార్ ఓవర్ హీట్ అయిందా లేక మోటార్ షాఫ్ట్ ఏమైనా పట్టేసిందా అనేది చూసుకోవాలి. ఒకవేళ షాఫ్ట్ కనుక ఫ్రీగా ఉంటే
షాఫ్ట్ ఫ్రీగానే ఉంది కదరా, మరి ఏం రోగం?
మళ్ళీ ప్యానల్ దగ్గరికి వెళ్ళి మోటార్ ఆన్ చేసి మోటార్ యొక్క ఫుల్ లోడ్ కరెంట్ కంటే ఎక్కువ లోడ్ తీసుకుంటుందా అనేది ఒక క్లాంప్ మీటర్తో చెక్ చేసుకోవాలి. అలా కనుక ఎక్కువ లోడ్ తీసుకుంటే మోటార్ని పంపుని లేదా లోడ్ని డిస్కనెక్ట్ చేసి ఎంటీ మోటార్ రన్ చేసి అప్పుడు లోడ్ చెక్ చేస్తే ఫాల్ట్ అనేది మోటార్లో ఉందా లేదా పంపులో ఉందా అనేది తెలుస్తుంది.